హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Recipe with Usha.
దగ్గరికి చూపి, దగ్గరికి చూపి.
ఈరోజు గులాబ్ జామ్ అనేది చేసి చూపించబోతున్నానండి. జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసినట్టుగా చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
గులాబ్ జామ్ కోసం నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. దీంతో ఇప్పుడు మనం గులాబ్ జామ్ చేసుకుందాము. ఒక కప్ అయ్యి ఇంకా హాఫ్ కప్ అయ్యింది. ఈ పిండిని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుని పిండి మొత్తం ముద్దలా కలుపుకుందాము. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుని ఉండలుగా చేసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకుని కప్పు పిండి, కప్పున్నర పిండి కాబట్టి కప్పున్నర పంచదార కూడా వేసుకుందాము. అరకప్పు పంచదార. ఇప్పుడు ఇదే క్వాంటిటీలో వాటర్ కూడా పోసుకుందాము. పంచదార సిరప్ ఇలా అవుతూ ఉడుకుతూ ఉందన్నమాట.
ఈ పంచదార సిరప్లోకి చిటికెడంతా యాలకుల పొడి కూడా వేసుకుందాము. పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. వాటర్ అనేది తిరక్కాగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సిరప్కి మూత అనేది పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఇలా సిరప్ అయిపోయిన తర్వాత మూత పెట్టుకుని మనం పక్కకు తీసుకేసుకుందాము. అదే పొయ్యి మీద ఒక బాండి అనేది పెట్టుకుందాము. డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పోసుకుందాము. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఉండలు అనేది వేసేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉండల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చేసింది రెడ్ కలర్లోకి. ఇప్పుడు చిల్లులు గెరిట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా తీసుకున్న వాటిని పంచదార సిరప్లోకి వేసేసుకుందాము. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకుందాం ఒకసారి.
మరికొన్ని ఫ్రై అయిపోయేలోపు ఈ పంచదార పాకంలో నానతా ఉంటాయి అన్నమాట. ఇలా వేసుకుని మరొకసారి మూత పెట్టుకుందాం. ఇంకో మరికొన్ని ఇవి కూడా ఆ సిరప్లో వేసేసుకుందాము. వేసి ఇలా కలుపుకుందాం.
ఒక గంట తర్వాత చూడండి, గులాబ్ జామ్ అనేది ఇలా ఉబ్బిని కదా. ఒక బౌల్లోకి వేసుకొని లోపలికి పంచదార పాకం అనేది వెళ్ళిందో లేదో చూపిస్తాను చూడండి. చూసారా, గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న కామెంట్ కూడా మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.